Mummy గారు ఇవాళ ఏం చేస్తున్నారండి?
Chicken fry.
Chicken fry చేస్తున్నారంట. అంతా ఇరవంచుకొని పెట్టేసింది పొయ్యి బండ మీద. ఇవి ఏమేం పెట్టినావు మసాలాలు? బాదం, బాదం.
మసాలాలు
ఇదేంటిది ఇది?
బాదం, ఇది స్టార్ పువ్వు,
ఓకే, స్టార్ పువ్వు అంట.
ఇలాచీలు, ఇవి లవంగాలు, షాజీరా, ఇవి గసాలు,
ఓకే. ఓకే. ఇంకేసేది ఉన్నాయా? రెడీగా పెట్టుకున్నావా?
ఎర్రమిరపకాయలు, కొబ్బరి చిప్ప,
ఓకే.
ఇక్కడ ధనియాలు.
ఇంకేమున్నాయి? ధనియాల, షాజీరా, ధనియాలు, బాదం పువ్వు, అదేం పువ్వు?
స్టార్ పువ్వు.
స్టార్ పువ్వు, లవంగాలు, ఇలాచీలు, కొబ్బర్లు, మిరపకాయలు, గసాలు. ఫస్ట్ ఏంటి, ఏం వేస్తావు?
ఫస్ట్ ధనియాలు వేసుకుందాము.
ఫస్ట్ ధనియాలు. ధనియాలు వేయించుకోవాలి. చిన్న మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టినావా?
చిన్నదే పెట్టినా, పెద్దగా ఏం పెట్టలే.
చిన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి.
మిరియాలు కూడా వేసుకుందాం ఇలానే.
మిరియాలు కూడా వేస్తున్నావా?
ఒక స్పూన్ వేసుకుందాం.
మిరియాలు, ధనియాలు. మిరియాలు ధనియాలు నూరుతున్నది నా మీదకి.
మిరియాలు ధనియాలు నూరుతున్నా. ఇప్పుడు ఇవి వేసుకుందాం, షాజీరా వేసుకుందాం. ఆ చిట చిట ఆటున్నాయి, మాడిపోతాయి మళ్ళీ. షాజీరా వేద్దాము. ఇవన్నీ వేద్దాం, స్టార్ పువ్వు, లవంగా, ఇలాచీలు. ఒకే చిటపట ఆడుతున్నాయి.
షాజీరా సన్నగా ఉంటుంది కదా.
తీసుకుందాం.
ఇప్పుడు నెక్స్ట్
కొబ్బరి వేసుకుందాం.
కొబ్బర్లు. You mean coconut mummy?
ఈ కొబ్బరి కూడా ఎరగైనాయి.
అని వేయించుకుంది.
జీడిపప్పు, ఇది బాదం పప్పు. ఇది
సన్న సన్నగా ఉండేటి అన్నీ ఒకసారి వేసేసింది. కొబ్బర్లు కొంచెం లావు ఉంటాయని మళ్ళీ ఒకసారి వేసింది. ఇప్పుడు బాదం పప్పు వేస్తుంది.
గసాలు లాస్ట్కు అది వేడి ఉంటుంది కదా, వేడి దాంట్లోనే ఎర్రగా అవుతుంది.
ఓకే,
అది దించినాక కూడా వేసుకోవాలి.
దించిన అసలు వేయించకపోయినా పర్లేదేమో నాకు తెలిసి.
కాకపోతే కొంచెం వేస్తే బాగుంటుంది.
ఇంతకీ ఈ డబ్బాలు ఏముంది?
అల్లం అదే ఫ్రిడ్జ్లో సీసాలు అయిపోయింది కదా, ఈ డబ్బు ఉంది అన్న కదా, సీసాలో తీసుకోవాలి మళ్ళీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇవి కూడా కొన్ని వేయినాయి. ఇక ఇవి మిరపకాయలు వేసుకుందాం. ఇలా కొబ్బరి ఇలా కొబ్బరి ముక్కలు ఉన్నాయా?
అన్నీ ఆ కట్ చేసి పెట్టినావు కదా దాంట్లో పక్కకి, ఇంట్లోనే పెట్టినావు కదా మిరప మిరపకాయలు దాంట్లో కొబ్బర్లు.
అవునవునవును.
ఇలా మర్చిపోతే ఎలా మమ్మీ? ప్రతిదీ నీకు గుర్తు చేయాలంటే ఎలా చెప్పు?
నేను ఇల్లు పెట్టుకున్న జ్ఞాపకం ఉంది.
ఇందులో పెట్టలేదు, అందులోనే పెట్టుకున్నావు. చిన్న ప్లేట్లో పెట్టినావు.
అది ఆ సన్న మిరపకాయల కిందికి పోయినట్టున్నాయి.
చిన్న ప్లేట్లో పెట్టినావు. సో అన్నీ రెడీగా పెట్టుకుంటే మటుకు దెబ్బ దెబ్బనే అవుతుంది. రెడీ పెట్టుకోవడమే టైం పడుతుంది.
అంతే. ఇక వేయినాయి ఇవి కూడా.
మిర్చి కూడా వేగింది. మిర్చి మిర్చి ఎర్ర మిర్చి.
ఇక గసాల స్టవ్ బంద్ చేసి ఇవి వేసుకుందాం. ఈ వేడికే చిట చిటాటే చూడండి. రెండు స్పూన్లు.
మమ్మీ గసాలు చాలా కాస్ట్లీ అయిపోయినాయంట కదా.
అవును, ఒకప్పుడు గసాలు అంటే ఎవరు తినకుర్రి. ఆవిడ ఏంది చారాన కాడ ఇన్ని గసాలు పెడుతుర్రి. ఇప్పుడేమో వంద రూపాయలకు సౌ గ్రామ్ కూడా వస్తలేవు.
సో గస కానీ గసాలు వేస్తే కర్రీస్ అన్నీ టేస్టీగా అవుతాయి.
chicken మటన్లా అప్పుడు కా గసాలు కొబ్బరి వేస్తారు. ఏంది ఇక ఎర్రగైనా చూసినావు గసాలు వేడికి.
స్టవ్ బంద్ చేసింది.
స్టవ్ బంద్ చేసినాం కదా వేడికి.
స్టవ్ బంద్ చేసినాకనే ఎర్రగా అయిపోయినాయి.
ఇక ఇది పక్కకి పెట్టుకుందాం ఇట్లనే.
సో ఫస్ట్ కడాయిలో ఏంటి మమ్మీ?
ఇక ఆయిల్ వేసుకుంటున్నాం, కొంచెం ఎక్కువనే పడుతుంది.
ఫ్రై కదా, ఎంతైనా నాన్ వెజ్ ఫ్రై అయితే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
ఎక్కువనే పడుతుంది.
సో ఒక నాలుగు చెంచాల వరకు వేసింది.
చిన్న గ్లాస్ పోసిన.
ఓకే, ఆయిల్ వేడైంది.
ఇక ఇట్లా ఎర్ర కావాలి, మన బిర్యానీ చేసుకుంటాం చూడు, అట్లా కావాలి ఉల్లిగడ్డ.
ఓకే, నెక్స్ట్
ఇందులో టమాటా వేసాం.
టొమాటో టొమాటో ఆనియన్స్ అయితే ఇక ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయినాయి.
ఈ టమాటాలు కూడా అయిపోయినాయి ఇక.
ఆయిల్ చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉంది కదా.
సో నెక్స్ట్ ఏంటి?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూన్ వేసుకుందాం ఇలా. ఆనియన్ ఇట్లా అయితేనే మంచిగా ఉంటుంది బిర్యానీకైనా. ఇప్పుడు పసుపు వేసుకుందాం, chicken వేసుకుందాం ఇప్పుడు.
మమ్మీ స్మెల్ ఎలా వస్తుందంటే నాకు పాట పాడాలనిపిస్తుంది.
కాదు,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఇది చేసే విధానం బట్టి స్మెల్ వస్తుంది, పాటలు వస్తాయి. మరి రా పాటలు రానోళ్ళకి కూడా వస్తాయి.
chicken స్మెల్ అయితే ఇంకా మసాలాలు ఏమీ వేయలేదు కానీ
మసాలా వేయలేదు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు బ్రౌన్గా చేసినాం కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావు కదా.
మామూలుగా రెగ్యులర్గా మనం వండుకోవాలంటే ఆ ఉల్లిగడ్డలు టమాటాలు అట్లా వేసేస్తారు, వేస్తారు. ఇవేమో బిర్యానీలకు అయినట్లు అయింది.
బాగుంది మంచి వాసన. సో నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం.
ఓ ఇప్పటిదాకా ఉప్పేయలేవు కదా నువ్వు.
వేయలే,
సాల్ట్ సరిపడా.
సరిపడా వేసుకుందాము. కొంచెం తక్కువనే వేసుకోవాలి ఎడికైనా.
నెక్స్ట్
కారం కొంచెం వేసుకుందాం,
కారం పొడి.
ఒక స్పూన్.
ఇలా నూనె ఉడకని
ఇది అయ్యేలోపు ఇంకేమైనా చేస్తావా?
ఇది అయ్యేలోపు ఈ మసాలాలన్నీ చేసుకుందాం.
మసాలా చేస్తావా? సో ఇప్పుడు మసాలా చేస్తుందంట.
ఇవన్నీ మసాలా చేసుకుందాము.
వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుంది.
మిరపకాయలు కూడా
వేయించి పెట్టుకున్న గసాలు కూడా, గసాలు మట్టుకు మర్చిపోకుండా వేసుకోండి, ఈ ఫ్రైలో చాలా బాగుంటుంది.
మసాలా ఉంటేనే బాగుంది.
సో ఇవన్నమాట మసాలాకి.
ఇక్కడ ఇది నూనెలో మగ్గే వరకు మనం మసాలా చేసుకుందాం.
ఓకే,
ఏం వాటర్ లేదు. ఇప్పుడు ఈ chicken ఉన్న వాటరు ఆ నూనె ఉన్నది కదా, ఇక నీళ్ళు ఉడుతుంటే అలానే ఉడికిపోతుంది.
అదే ఉడుకుతుందా? ఓకే. మమ్మీ గారు మసాలా రెడీ చేసారా?
మసాలా రెడీ అయింది. ఇక ఇది నూనెలో మంచిగా ఉడికింది,
అవును, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది.
నూనె సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా వేసి చేశాక మనకి ఇది వస్తుంది మొత్తం. మసాలా వేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ పెట్టుకుందాము.
సో ఒక సగం నిమ్మకాయ సరిపోతుందా? ఒక ఒకటి వేస్తావా?
సగం సగం
సగం నిమ్మకాయ సరిపోతుందంట. అంటే ఇది జ్యూస్ ఎక్కువ ఉంది, జ్యూస్ లే లేకపోతే ఎక్కువ. ఒక చిన్న సైజు నిమ్మకాయ ఒకటి వేసేసుకోవాలి.
సరిపోదు. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం.
మసాలా వేసి ఒక ఐదు పది నిమిషాలు అయిపోయింది. మమ్మీ రెడీ అయిందా
రెడీ అయింది.
మన chicken fry?
ఇదంతా కలుపుకున్నాం మంచిగా.
ఇప్పుడు లాస్ట్ ఇంకేంటి?
కొత్తిమీర వేసుకుందాం.
మన వేడి వేడి simple chicken fry Ready.
Chicken ready.
మన chicken fry అయితే రెడీ అయిపోయింది. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.